ఈరోజు స్పై మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత $687 దగ్గర ఉందండి. ఈరోజు టైం వచ్చి 8:31 అండ్ డేట్ వచ్చి December 31, 2025. And ఈరోజు నేను టైం డెప్రిషియేషన్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. కాల్ క్రెడిట్ స్ప్రెడ్స్ అమ్మాం కదా, సో టైంని బట్టి ఎలాగ ఇవి వాల్యూ తగ్గుతుంది అన్నది ఇప్పుడు చూద్దాం. అండ్ then ఈరోజు ఒక ట్రేడింగ్ సెషన్ ఒక రోజు తగ్గడం వల్ల టైం తీటా వాల్యూ తగ్గిపోతుంది అనమాట. $5కి ట్రేడ్ అవుతుందండి. సో నేను ఇది అమ్మాను కాబట్టి ఈరోజు నేను కొనడం ద్వారా దీన్ని క్లోజ్ చేయొచ్చు. సో ఉదాహరణకు నేను చూపిస్తున్న ఒకటి క్లోజ్ చేయాలంటే నేను ఇలాగ $2కి నేను కొందామని చెప్పి పెడతానండి. సో $8 8 కాంట్రాక్ట్స్ ఉన్నాయి కాబట్టి నేను $2కి చేస్తే సో నాకు ఇక్కడ $16 పడుతుంది ఈ స్ప్రెడ్ నుంచి నేను ఎగ్జిట్ అయిపోవడానికి. బట్ ఈ స్ప్రెడ్లోకి నేను అమ్మినప్పుడు నేను ఎంటర్ అవుతాను అనమాట. సో ఎస్టర్డే నేను అమ్మి ఎంటర్ అయ్యాను. ఎంటర్ అయినప్పుడు నాకు క్రెడిట్ వాళ్ళు పే చేశారనమాట. పే చేయగా నేను $800 వాళ్ళ దగ్గర కొలాటరల్ పెట్టి ఆ ప్రాఫిట్ నేను తీసుకున్నా. అందుకని నేను $1కి పెడుతున్నా. పెడితే నాకు ఇప్పుడు $8కి నేను పే చేసి నా $800 కొలాటరల్ రిలీజ్ అవుతుంది అనమాట. So at this moment $800 నాది ఈ కాంట్రాక్ట్లో కొలాటరల్ కింద ఉంది ఈ కాంట్రాక్ట్లో. సో అది ఎలా తెలుస్తుందంటే ఇక్కడికి వెళ్ళి చూస్తే నేను ఈ $8కి నేను అమ్మా ఎస్టర్డే. సో నాకు వచ్చిన వాల్యూ క్రెడిట్ వచ్చి మనం ఇందులో సిమ్యులేట్లో చూడొచ్చు. సో టోటల్ ప్రాఫిట్ నాకు $64 ఓవరాల్గా వస్తుంది. నేను $1కి అమ్ముతున్నాను కాబట్టి $8 తీసేస్తే అందులోంచి నాకు $54 నా ప్రాఫిట్ అనమాట. సో నేను $54కి ఎగ్జిట్ అయిపోతాను. So basically I want to explain about the time ఎలాగ మనకి ఫేవర్గా వర్క్ చేస్తుందని చూపించడానికండి. సో ఉదాహరణకి ఈ కాంట్రాక్ట్స్ మనం మొన్న యాడ్ చేసుకున్నాం కదా, సో ఇది టైంని బట్టి ఎలా డిప్రిషియేట్ అవుతుందో చూడండి. మనం యాడ్ చేసుకున్నప్పుడు I think let me see, it will show here. Yeah, when I was added it was date added December 30. నిన్నే యాడ్ చేశానండి. నేను యాడ్ చేసినప్పుడు $7 ఉండేది ఇది. యా, నిన్న నేను ఈ టైంకి యాడ్ చేసుకున్నా, ఎస్టర్డే అరౌండ్ 9 ఆ టైంకి. ఈరోజు వచ్చేసరికి $1 అయిపోయింది. సో నిన్న నేను $7 అమ్ముంటే ఈరోజు నేను $1కి బైబ్యాక్ చేసి 6% ప్రాఫిట్ తీసుకునేవాడిని అనమాట. సో మనం ఈ కాంట్రాక్ట్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అండ్ మార్కెట్ ఎలాగ అప్ అవుతుందా డౌన్ అవుతుందా అది ఎలా తెలుసుకోవాలంటే మీరు నా సండే నేను ఇచ్చే 1 hour 6 PM class join అవ్వాలండి $20కి. అండ్ అలాగే నేను ఈ స్ట్రాటజీ ఈ బుక్లో రాసి గమ్ రోడ్లో మరియు అమెజాన్ KDPలో $20 అమ్ముతున్నాను. సో టోటల్ $40 అండి. అండ్ మీరు $100తో ఇది ప్రాక్టీస్ చేయొచ్చు. And yeah, that's all for this video. Thank you so much for watching. I will see you all in the next video.